అనగనగా ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా అంటే చాలా ఇష్టంగా తన పనంతా చేసుకుంటూ ఉండేవాడు. అతనికి ఒక చక్కని అందమైన భార్య ఉంది. అతనికి పెళ్ళయ్యి 7 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా తనకి ఇంకా సంతానం లేదు. తను సంతానం కోసం భార్యతో పాటుగా ఎన్నో వ్రతాలు పూజలు చేశాడు. ఎంతమందికో దానాలు చేశాడు. అయినా కూడా ఎన్నో నోములు నోస్తూ ఉన్నా కూడా భార్య చేత చాలా పూజలు చేస్తూ ఉన్నాడు. ఎన్నో వ్రతాలు వ్రతులు అన్నీ చేస్తూ ఉన్నా కూడా భార్యను తీసుకొని ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాడు. అయినా కూడా వాళ్ళకి ఒక బాబు పుట్టలేదు. ఒకరోజు తను తన వ్రతాలన్నీ చేసుకుని తన పనులన్నీ ముగించుకుని ఇంటికి వస్తున్నాడు ఆ బ్రాహ్మణుడు. వస్తూ ఉండగా ఒక చిన్న ముంగిస కనపడింది. గాయాలు తగిలి ఉండటంతో తనకి ఇంటికి తీసుకువచ్చాడు ముంగిసను తీసుకొని. భార్యకి కూడా పిల్లలు లేకపోవటంతో దానిని కన్న బిడ్డలాగా చూసుకుని తన చక్కగా గాయాలన్నింటినీ నయం చేసి ఆ ముంగిసను పెంచుకుంటున్నారు ఇద్దరు. బ్రాహ్మణుడు ఎటు పోతే అటు ఆ ముంగిస తన కాళ్ళ దగ్గరే తిరుగుతూ ఎంత ముద్దుగా వారిద్దరికీ కొంత బిడ్డలేని లోటుని తీరుస్తూ ఉంది. ఊరు వారంతా కూడా ఆ ముంగిస ముద్దుగా బ్రాహ్మణుడి దగ్గర ఉండటం చూసి చాలా సంతోషపడ్డారు. ఆయనకు కూడా బిడ్డలు లేరు కదా, అందుకని కొంతమంది సూటిపోటి మాటలు అతని వెనుక అంటూనే ఉన్నారు. అలా కొన్ని రోజులు జరిగింది. అతను ఎక్కని గుడి లేదు, దిగని గుడి లేదు, వెళ్ళని క్షేత్రం లేదు. ఆఖరికి ఎంతగానో దేవుణ్ణి వేడుకోగా వేడుకోగా తను చేసిన పూజలు నోచిన నోములు ఫలించాయి. ఒక చక్కని అందమైన బాబు వాళ్ళకి పుట్టాడు. లేక లేక కలిగిన కొడుకును అతి గారాబంగా ఎంతో ప్రేమగా లాలనగా పెంచుకోసాగారు ఇద్దరు. తన భార్య ఒకరోజు బాబుకి పాలు పట్టి ఆ బుజ్జిబాబుని నిద్రపుచ్చాలి అనుకుని చక్కగా చెక్కతో, టేకు చెక్కతో మరీ చేయించి పెట్టిన ఉయ్యాలలో పడుకోబెట్టారు. తన భర్తతోటి, నేను బాబుని ఉయ్యాలలో పడుకోబెట్టాను, తను నిద్రలెగుస్తాడేమో కొంచెం జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని చెప్పి పక్క వీధిలో ఉన్న వారి పుట్టింటికి జొన్నలు అయిపోతే తీసుకురావటానికని వెళ్ళింది. అక్కడ తన వదిన గారు ఏదో వ్రతం చేస్తూ కొంచెంసేపు ఉండమన్నారు. ముత్తైదువులాగా ఇంటికి వచ్చావు, తాంబూలం తీసుకున్నాక వెళ్దువుగాని కూర్చో అని చెప్పారు. తన భార్య అటు పుట్టింటికి వెళ్ళగానే ఇటు ఈ బ్రాహ్మణుడికి రాజుగారి నుండి కబురు వచ్చింది.
ఆ బ్రాహ్మణుడికి ఏమి చేయాలో అర్థం కావటం లేదు. అయ్యో, నేను ఇంట్లో ఉండి పెద్ద ఇరకాటంలో పడిపోయానే. ఇప్పుడు రాజుగారు రమ్మనగానే నేను వెళ్ళకపోతే ఏమవుతుందో ఏంటో అని కొంత సమయం భార్య కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. భార్య కోసం ఎదురు చూసి చూసి పక్కనే ఉన్న ఒక కుర్రాడు వాడి చేత తన భార్యకు కబురు పంపాడు. నేను ఇప్పుడు అప్పుడే రాలేను, మా వదిన గారు వ్రతం చేసుకుంటున్నారు అని భార్య తిరుగు కబురు పంపింది. ఏమి వ్రతమో ఏమో, ఎప్పటికవుతుందో, సాయంత్రం వరకు ఆ వ్రతం సాగినా ఆశ్చర్యపోక్కర్లేదు. సంభావన వదులుకుందామంటే రాజుగారి దగ్గర నుండి వదులుకోలేడు. అసలు అది రాజుగారి ఇంటి నుండి వచ్చిన కబురు. రాజుగారు సంభావన కొద్దిగా కాదు, పెద్ద మొత్తంలో ఇస్తారు. సరే, ఆ సంభావన కొద్దీ ఏదో ఒకటి వదులుకుందాము అంటే అసలు రాజుగారి మాటని ధిక్కరించినట్లు అవుతుంది. నేను వెళ్ళకపోవటం వల్ల రాజుగారికి కోపం కూడా వస్తుంది, అసలుకే మోసం వస్తుంది అని ఆలోచనలో ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడే ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే తన దగ్గర ఉన్న ఆ పెంపుడు ముంగిస తోటలో ఆడుకుంటూ ఉంది. వెంటనే దానిని పిలిచాడు. నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి వస్తాను, అప్పటిదాకా మన బిడ్డని పిల్లాడిని చూస్తూ ఉండు, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి సుమా అని చెప్పి హడావుడిగా ఆ బ్రాహ్మణుడు రాజుగారి దగ్గరికి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. రాజుగారి దగ్గర పని అయిపోయింది. సంభావన కోసం చెయ్యి చాపినా కూడా ఇంటి దగ్గర పిల్లాన్ని ఒక్కడనే వదిలిపెట్టేసి వచ్చానే, ఏమి చేస్తున్నాడో, అక్కడ వాడు ఎలా ఉన్నాడో, వాడికి ఏదైనా ఆపద పొంచి ఉంటుందేమో అని ధ్యాస అంతా వాడి మీదే ఆ బ్రాహ్మణుడికి ఉంది. ముంగిస మంచిగా పిల్లాడిని చూసుకుంటూ ఉంది. ఇక బ్రాహ్మణుడికేమో అక్కడ ముంగిస మంచిగా చూసుకుంటుందో లేదో, తను కాపలాగా సరిగా కాస్తుందో లేదో అని ఆలోచనలే ఉన్నాయి. అతను అలా ఆలోచిస్తుండగానే అది నిజంగా బ్రాహ్మణుడు ఆలోచనకు తగ్గట్టుగా ఆ అబ్బాయికి ఇంటి దగ్గర ఆపద వచ్చింది. బ్రాహ్మణుడు ఇంటి పైకప్పు నుండి ఒక పెద్ద పాము కింద పడింది. అది పడిన శబ్దం రాగానే ముంగిస అటువైపు చూసింది. అది పిల్లాడున్న ఉయ్యాల ఎక్కటానికి ప్రయత్నిస్తుంది. ముంగిస ఒక్క ఉదుటిన దాని మీదకి దూకింది. ఎంతో ప్రాణాలకి తగి పోరాడి పాముని ముక్కలు ముక్కలుగా కొరికి చంపివేసింది. ఉయ్యాల దగ్గర నుండి బయట వరండాలోకి దానిని లాక్కొచ్చి పడేసింది. ఇల్లంతా పాము రక్తంతోటి ఉంది. ముంగిస మూతికి కూడా రక్తం అంటింది. అది ఎలాగోలా ఆ బాబుకి అపాయం నుండి తప్పించింది. ఆ గండం బయటపడిపోయింది. అంతలో రాజుగారి దగ్గర పని ముగించుకుని బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి పయనమయ్యాడు.
తను ఇంటికి వస్తున్నా కూడా ధ్యాసంతా తన కొడుకు మీదనే. పొరపాటున ఆ ముంగిస ఏమైనా నా బిడ్డకి హాని చేస్తే అనే ఆలోచన తనకి రాగానే పరుగు పరుగున ఇంటికి వచ్చాడు. బ్రాహ్మణుడు ఇంటికి రాగానే యజమాని వస్తున్నాడు అని తెలుసుకొని ఆనందంగా పరిగెత్తుకుంటూ ముంగిస ముందుకు వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఎంతో భయంతో ముందుకు రాగానే ముంగిస పాముని కొరికి చంపడంతో పాము రక్తమంతా తన మూతి నిండా ఉంది కదా, అది చూసి అనుమానంతో భయంతో బ్రాహ్మణుడికి పిల్లాడిని ముంగిస గాయపరిచిందేమో అనుకున్నాడు. కాదు కాదు, నా బిడ్డని చంపేసి ఉంటుంది అనుకుని తనకు చెప్పలేనంత బాధ కలిగిపోయింది. ఏముంది, నేను దీనిని కాపలా పెట్టుకుని వెళ్ళటం నా బుద్ధి తక్కువ అనుకుని కోపంతో పక్కనే ఉన్న ఒక పెద్ద కర్రని అందుకున్నాడు. ఆ కర్రను తీసుకుని ఎదురుగా వస్తున్న ముంగిసను కొట్టి కొట్టి చంపేశాడు. కొంచెం ఆవేశం చల్లారపడగానే పరుగున ఇంటి లోపలికి వెళ్ళి చూశాడు. పిల్లాడు చక్కగా ఉయ్యాల్లో హాయిగా నవ్వుతూ ఆడుకుంటున్నాడు. ఏమిటి అనుకుని పక్కనే చూడగానే ఉయ్యాలకి కింద రక్తపు మరకలు అక్కడక్కడా పడి ఉన్నాయి. అలా ముందుకు నడవగానే పాము కూడా ముక్కలు ముక్కలుగా పడి ఉంది. అయ్యో, నా బిడ్డను చంపటానికి పాము వస్తే పాముని నేను పెంచుకున్నా నా ముంగిస చంపిందా? నా బిడ్డకి ఎటువంటి అపాయం కలగకుండా ప్రాణాపాయం నుండి తప్పించి నా కోసం సంతోషంగా ఎదురు వచ్చిందా? నేనేమో గుడ్డివాడలాగా ఆలోచించకుండా నా బిడ్డకు అపాయం చేసింది అనుకుని వెనక ముందు చూసుకోకుండా నేను పెంచుకున్న ముంగిసను చంపేశానా? కోపంలో ఎంత పాపానికి నేను వడికట్టాను? నేను పెంచుకున్న నా ముంగిసను నా కర్రతో కొట్టి చంపాను అంటూ నెత్తి నోరు కొట్టుకుంటూ రోదించాడు. తొందరపాటులో తను తీసుకున్న నిర్ణయానికి చిందించాడు. అయినా కూడా కన్నబిడ్డలాగా ఇన్ని రోజులు పెంచుకున్న ముంగిసను తన చేతులతో తనే చంపుకున్నందుకు అతనికి ఆవేశం తట్టుకోలేకుండా వచ్చింది. తన కర్రతోటే తాను కూడా కొట్టుకుని హింసించుకుంటూ ఉన్నాడు. అప్పుడే పుట్టింటి నుండి వాయనం పుచ్చుకొని తన భార్య వచ్చింది. అక్కడ జరిగిన సంఘటన అంతా చూస్తూ లబోదిబోమనింది. పిల్లాడికి ఏమైనా అయిపోయిందేమో అని కేకలు పెట్టింది. ఊరి జనమంతా అక్కడ కూడారు. ఏమైంది ఏమైంది అని అడిగారు. అంతా తెలుసుకొని అయ్యో, చేజేతులారా కనిపించుకున్న ముంగిసను చంపుకున్నాడా అని విచారించారు. సరే, చంపుకున్నాక ముంగిస మరలా తిరిగి వస్తుందా? ఇప్పుడు బాధపడి ఏమి ప్రయోజనం అని ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలతో నిందించారు. భార్య పరుగున లోపలికి వెళ్లి పసిబిడ్డను తీసుకుని ఏడుస్తూ ముంగిసను చూస్తూ నిలబడిపోయింది. అయినా కూడా లాభమేముంది చెప్పు? ఒక్కసారి పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? వెనక ముందు ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాన్ని, కోపంలో తీసుకున్న నిర్ణయాల్ని వెనక్కి తీసుకోగలమా?
మనం కోపంతో తీసుకునే నిర్ణయాలు మరియు ఆలోచన లేకుండా తీసుకునే నిర్ణయాలను వలన మనం నష్టపోతమే కాదు, మామూలుగా కాదు, చెప్పలేనంత కష్టాన్ని కూడా ఆ నష్టం మనకి కలిగిస్తుంది. అందుకే ఎప్పుడు ఎవరూ తొందరపడకుండా అన్నీ బాగా ఆలోచించి మనం ఏ పని చేయాలన్నా కూడా ముందుకు వెళ్ళాలి. లేదంటే ఆ బ్రాహ్మణుడు ఆవేశంలాగా మనం కూడా ఆవేశంతో చాలా నష్టాన్ని తెచ్చుకుంటాం. హాయ్ గైస్, ఈ కథకు మూల కథలన్నీ పంచతంత్ర కథలే. వాటి నుండి చిన్నప్పుడు విన్నవి, చిన్నప్పుడు చదివినవి ఆలోచించుకొని గుర్తుంచుకొని కొంచెం కొంచెం నేను ఎక్కువగా ఇవ్వటానికి ట్రై చేస్తున్నాను. ఈ ఛానల్ని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు కదా. నెక్స్ట్ రేపు ఏమి జరగబోతుందో, ఏ కథ మనం వినబోతున్నామో అప్పటి వరకు వెయిట్ చూస్తూ ఉండండి. ఉంటాను గైస్. నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మీకు చాలా thank you చెప్తూ బాయ్.